Hi friends, welcome to geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే మీకు యమ్మీ యమ్మీ చికెన్ పికిల్ ఎలా చేయాలో ప్రాసెస్ తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ two and half K Gs chicken, అదే కోడి తీసుకున్నాను. తీసుకొని దాన్ని మనకి ఒక టూ కేజెస్ వరకు వచ్చింది చికెన్. దాన్ని నేను చికెన్ పికిల్కి అని చెప్తే వాళ్ళే కొట్టేసి ఇచ్చేసారనమాట. కాకపోతే వాళ్ళు బాగా చిన్న పీసెస్ కట్ చేశారనమాట. మీరు ఇంకొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకోండి మీకు పెద్ద పీసెస్ కావాలనుకుంటే. అండ్ వాటర్లో చికెన్లోంచి వాటర్ వచ్చింది చూసారా, దీన్ని నేను సెపరేట్ చేసేసుకుంటాను. సెపరేట్ చేసుకుని దాన్ని సూప్స్లో కానీ బిర్యానీలో కానీ వేసుకుంటాను అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది అది. ఇప్పుడైతే మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకే బాయిల్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి ఈ చికెన్ని. తర్వాత నేను చికెన్ వేసినప్పుడు వాటర్ ఏమి వేయలేదు, ఆటోమేటిక్గానే చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అది. అండ్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బా కుక్ చేసుకున్నాం కదా, బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. నాకు దగ్గర ముప్పావు కేజీ వరకు పట్టింది ఆయిల్. నేను ఇంకా ఆయిల్ చాలా తక్కువ వేసాను, చాలామంది ఇంకా ఎక్కువగా వేస్తూ ఉంటారు ఆయిల్. అండ్ ఇప్పుడైతే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుని మనం సెపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ గసగసాలు, నెక్స్ట్ నువ్వులు పేస్ట్ తయారు చేసుకుని ఉంచుకోవాలి. గసగసాలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అండ్ నువ్వులు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి వాటర్ వేసుకుని. లేదనుకుంటే ఓన్లీ నువ్వులు తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ గసగసాలు తీసుకోవచ్చు. నేను ఏంటంటే గ్రేవీ కోసం రెండు కలిపి తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను చికెన్ని తీసేసుకుంటున్నాను ఆయిల్లోంచి బయటికి తీసుకుని ఇదే ఆయిల్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టే కలుపుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే ఏంటంటే అడుగును అంటుకుపోతుంది, మిక్స్ అవ్వదు, ఫ్రై అవ్వదు అనమాట. ఇలా అయితే మనకి ఆ సిమ్లో పెట్టి కలుపుకుంటే మనకి కిందన అడుగు అంటదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా త్వరగా అడుగంటేస్తుంది, నువ్వులు ఇది కూడా చాలా త్వరగా అడుగంటేస్తుంది. సో సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వులు గసగసాలు పేస్ట్ వేసేసుకోవాలి. ముందు పేస్ట్ వేసుకున్నాను, తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ కలిపి వేసేసుకున్నాను. ఆ వాటర్ వేయకూడదేమో అని అనుకోవచ్చు, వేసుకోవచ్చు, వాటర్ ప్రాబ్లం లేదు. ఆ వాటర్ అంతా కూడా మనకి ఇక్కడ ఫ్రై చేసేస్తాం కదా, సో అది కొంచెం వాష్ చేసేసి ఆ వాటర్ ఇందులో వేసేసుకోవచ్చు. వేసుకుని హైలో పెట్టుకొని కొంచెంసేపు కలుపుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ గసగసాల పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది అనమాట, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా దగ్గర దగ్గర golden colour, golden brown colour వస్తుంది.
అంతవరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ హైలో పెట్టాలి, తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎలా కుక్ అవుతుందో? ఇది బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు బాగా కుక్ అయ్యి గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదేంటంటే బయట ఆర్డర్ పెట్టాం అనుకోండి, పావు కేజీ చికెన్కి అసలు చాలా తక్కువ పీసెస్ వస్తాయి. అర కేజీ చికెన్కి పీసెస్ తక్కువ, గ్రేవీ ఎక్కువ వస్తుంది. బోన్లెస్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ. విత్ బోన్ అంటే ఓన్లీ బోన్సే ఉంటాయి, అందులో చికెన్ పీసెస్ కనపడడం చాలా రేర్. ఇంకా ఇలా మన ఇంట్లో ఒక్క అరగంట అండి, అరగంట కళ్ళు మూసుకొని చేసేస్తే పికిల్ మనకి దగ్గర దగ్గర వన్ మంత్ వరకు కూడా ఉండిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట కొనే బాధ లేదు, బయట కొన్నదానికంటే మంచి టేస్ట్ వస్తుంది. అన్నీ మనం క్వాలిటీ వాడుకుంటాం కాబట్టి. చూసారా మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది మొత్తం, పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని చికెన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఇక నాకేంటంటే టైం లేదు, లేదంటే ఎప్పుడు నేను బోన్లెస్ చేస్తాను. బోన్తో చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ బోన్తో కూడా చాలా బాగుంది పికిల్. అంటే బోన్స్ ఎక్కువగా తినే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇక్కడ మనకి కుక్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా కారం వేసుకుని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా మనం స్టవ్ మీద ఉన్నప్పుడే కారం వేసుకుంటే కనుక కారం అనేది మాడిపోతుంది. అందుకని చెప్పేసి నేను స్టవ్ ఆపే ముందు వేసాను. ఇప్పుడు ఆపేసాను స్టవ్ ఆల్రెడీ. మనకి ఇలా ఆయిల్ అది సెపరేట్ అయిపోతుంది కొంతసేపటికి. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసినట్లు మిక్స్ చేసుకోవాలి. నేను ఏంటంటే ఇక్కడ మనకు వాటర్ తక్కువైనట్టు అనిపిస్తుంది కదా, నేను చికెన్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది తీసి పక్కన పెట్టాను అనమాట. ఏమైనా ఎక్కువ అవుతుందేమో కావాలంటే వేసుకోవచ్చులే అని ఆ ఆయిల్ ఇందులో వేసేస్తాను. ఇప్పుడు మీరు కనుక ఆయిల్లో తక్కువ అయితే, మీ దగ్గర ఆయిల్ లేకపోతే కొంచెం ఆయిల్ని గోరువెచ్చగా చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇందులో ఒక one and half spoon chicken masala వేసుకుంటున్నాను. వేసుకొని ఫుల్గా కలిపేసుకోవాలి. మనం మన ఇంట్లో మన చేతితో చేసుకున్న ఏ వంటలైనా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఓపికగా ఇష్టపడి చేస్తేనే వంట అనేది బాగా వస్తుందండి. ఏదో చెయ్యాలే ఎందుకురా బాబు అన్నట్టు చేస్తే ఏమీ రాదు సరిగా. నువ్వు చేస్తే బాగా వస్తుందంటే నేను గీతు అంటే మంచి ఫుడీస్ అనమాట, ఫుడ్ బాగా తింటాము. సో అందుకని ఇంట్రెస్ట్గా చేస్తాను, అలానే టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ చెప్పాను కదా ఇందాకలా, ఆ ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేసుకున్నాను. అంటే ఆయిల్ సరిపోదని నాకు అనిపించింది అనమాట, అందుకని ఆయిల్ వేసుకున్నాను. అంటే మనకి స్టోర్ అయి స్టోర్ చేసుకోవడానికి కదా పికిల్, మళ్ళీ ఆయిల్ ఉంటే కొంచెం ఎక్కువ రోజులు వస్తుందని చెప్పేసి ఇప్పుడు బాగా కలిపేసుకుని ఫుల్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు పికిల్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకుని పెద్ద సైజు నిమ్మకాయలు ఒక నాలుగు తీసుకుని బాగా పిండుకోవాలి. ఇక్కడ పికిల్ అనేది మనకి ఎక్కువ చేస్తున్నాం కాబట్టి లెమన్ జ్యూస్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. వేసుకుని ఫుల్గా కలిపేసుకోవాలి మొత్తం పీసులు అన్నిటికీ పట్టేటట్టు. అండ్ ఇది అయిపోయిన తర్వాత చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. See in the next video. Bye bye.